హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఇలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే మా పెద్ద పాప సహస్ర బర్త్డే వ్లాగ్ అండి. బర్త్డే సెలబ్రేషన్స్ వ్లాగ్ అనమాట. జూలై 6th జరిగింది మా పాప బర్త్డే. సో నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా, ఓకేనా? మా పెద్ద పాప బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో ఈ వీడియోలో చూసేయండి, ఓకేనా? అలాగే మా పెద్ద పాప బర్త్డే ముందు రోజు నైట్ మా చిన్న పాప, మా అక్క వాళ్ళ బాబు పాప సర్ప్రైజ్ ఒకటి ప్లాన్ చేశారనమాట. అది ఎలా చేశారు ఏంటి, ఆ ఫుల్ వీడియో మొత్తం మా చిన్న పాప ఛానల్లో ఉంటుందండి, శ్రద్ధ ఛానల్లో. Hello it's me Shraddha channel నేమండి. వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, తన వీడియోస్ చూసి లైక్ ఇవ్వండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఫుల్ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇదేంటి అనుకుంటున్నారా? మా పెద్ద పాప బర్త్డేకి పిల్లలు ముగ్గురు అంటే హర్ష, కార్తిక, శ్రద్ధ ప్లాన్ చేసిన ఒక సర్ప్రైజ్ అన్నమాట. సో ఎంత బాగా చేశారో చూడండి. బాగుంది కదా లైటింగ్?
బాగుంది. లోపలైతే ఇంకా బాగుంటుందమ్మా. ఇవన్నీ ఇట్లా పెట్టాలి అని అన్నయ్య ఇచ్చాడు.
సూపర్ ఉందమ్మా.
ఇట్లా అన్నీ సెట్ చేసేసి అమ్మ ఇప్పుడు టైం ఎంత అయిందో చూడాలి.
హ్యాపీ బర్త్డే తల్లి.
Thank you.
May God bless you.
Thank you.
కొంచెం
అందులో వేసేయాలి.
దాని ముందు కేక్ పెడితే వస్తుందంట.
పేర్లనా పేరు
Happy birthday to you.
To you, happy birthday to you. వస్తాయి తేజు, వెళ్ళవే. Day to you. May God bless to dear. May God bless to dear. May God bless to dear Sahasrakka. Happy birthday to.
పూలున్న వాళ్ళందరూ పదండి.
అలాగే వేడుదురు కానీ అమ్మా.
ఆగు ఒక 2 నిమిషాలు. అదే ఒక 2 మినిట్స్ అంట ఆగండి.
అరే మాలో
ఎవరు కాలు తొక్కినారు?
చిన్నది లేదా ఇంట్లో? ఇచ్చేసాం కదా.
క్యాన్సిల్.
అక్క పూలేవేమి? అక్క
కింద పడుతుంది పెట్టుకొచ్చేసి. దాని
తేజ పిన్నుందా? ఉంది, పిన్నుంది. అమ్మ వచ్చానమ్మా.
ఉందా?
ఇచ్చింది.
ఉందా?
లేవా? ఉన్నాయిగా.
పోయింది. వాయమ్మో. అరే.
అమ్మా, వద్దా? మీరు వెళ్ళండి.
రెడీ.
పెట్టు నాయనా.
ఆల్రెడీ ఇచ్చేసింది. ఇదిగో అక్క పెట్టు, అక్కకు పెట్టు నైనా, అక్కకు పెట్టు. నేను పెడతా.
కూర్చో నాయనమ్మా. ఇచ్చారమ్మా, అందరూ పెట్టారా? తెచ్చేనా అండి?
మర్చిపోయా, అది మర్చిపోయాం. గీతు జల్దీ.
ఫ్రిడ్జ్లో ఉంది చూడండి అమ్మా.
ఓకే, ఓపెన్ చేస్తావా ఒకసారి? అమ్మ బిందు, ఇది పట్టుకుంటావా?
అక్క ఓపెన్ చేసావు.
చేస్తా.
ఏ అక్షయ్, జరుగు. మెల్లిగా మెల్లిగా అక్క, అక్క మెల్లిగా.
జాగ్రత్తమ్మా.
చాలా ఉంది మ్యాటర్ దాంట్లో.
Don't cry రే.
ఒక నిమిషం.
ఫేవరెట్ కూడా కదా. దీన్ని
నాన్న ఎలాగో తెలుసు, మీరు ఆపండి. సైలెంట్ గా ఉండండి. ఫేవరెట్ అది
ఫేవరెట్ బ్రష్.
Brush pens కాదు, బ్రష్ పెన్సే.
అవును, బ్రష్ పెన్స్.
Brush pens.
బాగున్నాయి.
సరే, ఫ్రూటీకి ఇద్దాం అది. వాడికి ఇచ్చేసే. ఫ్రూటీ తీసుకో. అబ్బాయి, ఎవరో ఒకరు తీసుకోండి. ఫ్రూటీకి ఇచ్చేసే.
జాగ్రత్త పట్టు పట్టు.
అన్న ఇటు.
ఫస్ట్ చిన్నపిల్లలు. Thank you నైనా.
మంచి ఎట్లయినా సరే డైరీ మిల్క్ కానీ.
కొద్దిగా చూపించండి. I love you అక్క.
ఇంట్లో ప్యాక్ చేశారు కదా, ఎంతంటే ఈ స్టిక్కర్ కనిపిస్తుంది.
చూపించినాను.
Happy birthday, Sahasra. A simple greeting to a simple cute
Cute girl.
On your birthday, I wish you a day that's as beautiful and vibrant as your spirit. May your journey ahead be adorned with success, happiness, and all the wonderful surprises life has to offer.
Offer.
ఏం పడుతుంది ఇది?
To lovely Amulu. Don't forget who.
ఇది పుస్తకం రాసినావా? ట్రావెల్ ట్రావెల్.
శివుడిది.
<laughs>
అదే అది.
ఏంటి?
నా ఫేవరెట్ ఇది, శివుడిది.
శివుడా?
నాకు చాలా ఇష్టం శివుడు అంటే.
Don't forget who knows all your secrets. So give me the biggest slice of cake on. I'm spilling the beans. Happy birthday, sister. Your caring mind. There is no better friend in this world than a sister, and no sister is the world in the world is the better than you.
The world is better than you.
No matter where life takes us, you will always have a
Permanent residence in my real rent face.
Rent face. Thank you for being born, sister.
My heart rent free.
Affectionately,
Real rent, my heart rent free.
Affectionately, AB Botha. AK Botha అనుకుంటా. Karthi.
Cute album.
Cute album. Sahasra.
My born sister affectionately.
Ambothu. ఆహా, అక్కకు ముద్దుగా పెట్టిన. అరే,
అది ఎక్కడిది ఫోటో?
ప్రింట్ చేయించారు.
ఇదొక ఫోటో. Cute album.
చిన్న నుంచి పెద్ద, ఫస్ట్ చిన్నది.
అబ్బో.
సూపర్ అమ్మా, భలే ఉన్నాయి కదా.
ఓ.
చిన్న బలంగు.
నువ్వేం చదవకు, ఇక మీ అమ్మ తీసుకుంది కదా, చదువుకుంటారు వాళ్ళే.
V
V L
L O V E U, love you.
V U.
Super ఉంది.
Super.
ఇది రాదు.
Cute album.
ఎన్ కింద పడింది.
ఓ.
మీరే ప్యాక్ చేశారా?
ఇది కింద.
యా, నేను కాదు.
అన్నా కాదు.
చాలా కష్టపడి ఏదో ఒకలా అట్లా
అరే,
పైన ఇట్లా హ్యాంగ్ చేసుకో.
భలే ఉంది కదా.
ఓ నైస్.
చాలా బాగుంది.
సూపర్.
నా దగ్గర నుంచి వచ్చింది.
మంచిగా హ్యాంగ్ చేయొచ్చు అవి.
ఇంకా
ఏదైనా కరెంటు షాకులు అట్లాంటివి అయితే ఏం కాదు కదా.
మళ్ళీ దాచిపెట్టండి నెక్స్ట్ బర్త్డేకి మీకు.
బ్రాస్లెట్.
బేస్లెట్ అట్లా కట్టుకోవాలి.
చేతికా?
సూపర్.
నెత్తికా?
చేతికి.
అది కట్టండి దానికి.
చేతికి చేతికి.
అంత లూజ్ ఉంది ఏంది? ఆ? అంత లూజ్ ఉంది
ఆహా.
బెండ్ చేయొచ్చా? చేయొచ్చా? బాగుంది.
వావ్.
ఏం చేసిందమ్మా?
ఇట్లా వెనకాల ఒకసారి చూసి
ఇట్లా పెట్టచ్చు.
ఇదేంటో గుర్తుపట్టావా?
సూపర్ ఉందమ్మా.
ఇదేంటో గుర్తుపట్టావా?
ఏంటి?
అద్దము అతికించారు. అద్దము ఎలా అతికింది అసలు?
అర్థమైంది.
ఏదో అద్దందే ఉండాలి మా దగ్గర. అద్దం కన్నా యూజ్ ఇదిగోండి అద్దం.
బాగుంది, సూపర్.
ఇది పెట్టింది ఇది. అంటే అది చేసినట్టు తెలియదు కానీ నాకు నచ్చి అది లైక్.
సరు, ఇది హాల్ది డెకరేట్ చేసాం కదా, దాంతో 7 gifts.
నైస్ గిఫ్ట్స్ పిల్లలు, Nice gifts, super గిఫ్ట్స్.
బాబాయ్ బాబాయ్, 7 Gifts అన్నమాట.
బాగా చేశారు kids. Super, super for your creativity.
SAHSRA, 7 words, 7 letters కదా, అందులో 7 గిఫ్ట్స్.
Kids ముగ్గురికి కంగ్రాచులేషన్స్, బాగా చేశారు. Very good for your creativity.
Thank you. అయ్యో, నేను thank you ఎందుకు చెప్తున్నా నాన్న?
ఇందాక వెళ్ళేటప్పుడు పెద్దనాన్నకు బాయ్ చెప్తున్నా, అలా తీసుకెళ్ళ.
చూసారు కదా మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ చూసారా? గిఫ్ట్స్ కూడా ఎంత సర్ప్రైజింగ్ భలే ఉన్నాయి కదా. నాకైతే చాలా నచ్చాయండి. అలాగే మా పిల్లలు కూడా ఎంత ఇన్నోవేటివ్గా అవన్నీ తయారు చేశారనమాట వాళ్ళ అక్క కోసమని. నాకైతే భలే నచ్చాయి. మీకు కూడా నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.